Lakshmi Enclave HMDA approved layout, Shivanagar village, Patancheru దగ్గరలో. పటాన్చెరు నుంచి మనం ఒక 10 మినిట్స్లో రీచ్ అవుతాం ఇక్కడికి. ఇది 2 acres HMDA approved layout. మనకు డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ వస్తుంది. Next drainage, electricity, roads, greenery, తర్వాత వాటర్ కనెక్షన్. సో మొత్తం ప్రొవిజన్స్ ఇస్తున్నాం ఇక్కడ. అంత డెవలప్మెంట్ అవుతుంది. మనకు విత్ ఇన్ 3 మంత్స్లో వర్క్ కంప్లీట్ అవుతుందండి. మనకు ఆల్రెడీ పర్మిషన్స్ వచ్చినవి. ఓన్లీ డెవలప్మెంట్ ఒక పెండింగ్ ఉన్నది. 240 స్క్వేర్ యార్డ్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. East and west facing plots. Independent house కోసం మంచి విల్లా కట్టుకోవాలనుకున్నా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీ ఉంది, మామిడి చెట్లు ఉంటాయి. ప్లస్ గ్రీనరీ ఇంటర్నల్గా కూడా బాగున్నది. కాంటాక్ట్ చేయండి 9912713998.